హాయ్ అండి అందరికీ ఫస్ట్ టైం నాకు కాళ్ళు అణుకుతున్నాయి స్టేజ్ మీద మాట్లాడటానికి ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ అండ్ మీడియా పెద్దలందరికీ థ్యాంక్ యూ సో మచ్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో అర్థం కావట్లేదు బట్ నేను ఈ సినిమా గురించి గమ్ గణేష గురించి చెప్పాలంటే మెయిన్లీ ఇద్దరి గురించి చెప్పాలి ఒకటి ఉదయ్ భూమిశెట్ అన్న గురించి రెండు మా అన్న గురించి సో ఫస్ట్ ఉదయ ఉదయన్న గురించి చెప్తాను థ్యాంక్ యూ సో మచ్ అన్న నన్ను నమ్మినందుకు అంటే ఎంత పెద్ద క్యారెక్టర్కి నన్ను నమ్మినందుకు థ్యాంక్ యూ సో మచ్ ఐ లిట్ల్ బిట్ కొంచెం ఎమోషన్ థ్యాంక్ యూ సో మచ్ ఎందుకంటే నేను అటు సైడ్ నుంచే ఈ స్టేజ్ చూసే ఉన్న కానీ ఫస్ట్ టైం ఇటు సైడ్ నుంచి అటు స్టేజ్ చూస్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ అన్న ఇదంతా నీవాళ్ళే ఉదయాన్న గురించి చెప్పాలి ఈ గమ్ గమ్ గణేష గురించి చెప్పాలంటే ఉదయన్న కన్న కళ ఈ గంగం గణేష ఉదయాన్న పడ్డ కష్టం ఈ గంగం గణేష ఉదయన్న కార్చిన కన్నీరు ఈ గంగం గణేష సో ఈ గంగం గణేష ముప్పై ఒకటిన రిలీజ్ అవుతుంది నువ్వు కన్న కళ ముప్పై ఒకటి నెరవేరబోతుంది నువ్వు కార్చిన కన్నీరు అదే రోజు ఆనంద రాబోతున్నాయి నువ్వు పడ్డ కష్టానికి ప్రతిఫలం ముప్పై ఒకటో తారీఖున రాబోతుంది గుర్తుపెట్టుకోనా ఉదయాన్న దగ్గర అంటే నేను జబర్దస్త్లో కొన్ని స్కిట్లు రాశానండి కొంచెం రైటింగ్ ఏదో నేను రాయగలను అనే ఒక కాన్ఫిడెంట్ ఉండేది నాకు ఉదయన్న దగ్గరకు వచ్చాక అది శాంతం పోయింది అంటే ఇలా కూడా రైటింగ్ రాస్తారా ఇలా కూడా ఒక కామెడీ ట్రాక్ రాయొచ్చా అని నేను ఆయనతో లవ్లో పడిపోయాను అంత మంచి కామెడీ రైటింగ్ అండ్ అంత మంచి రైటింగ్ ఉంది ఉదయన్న దగ్గర ఆన్సెట్ ఏదన్నా ఒక పంచ్ మీరు ట్రేజర్లో చూశారు వాటాలు పంచ్ అది ఆన్సెట్ అప్పటికప్పుడు వాటికి నోరు తిరగకపోతే దాన్ని ఎలా అయినా పంచ్లా మార్చాలని అక్కడక్కడక్కడ తిరిగి అప్పటికప్పుడు రాచి ఆ పంచ్ రాయటం జరిగింది ఉదయాన్న సో అది ట్రేజర్ మొత్తం దుమ్ములేపింది ఆ పంచ్ సో చాలా రీల్స్లో కూడా వైరల్ అయింది సో ఉదయాన్న లవ్ యూ లవ్ యూ ఆల్వేస్ ఈ సినిమాలో అంటే మనం బేసిక్గా కామెడీ సినిమాల గురించి మాట్లాడుకుంటే మనకు బాగా గుర్తొచ్చే వెంకీ వెంకీ సినిమా అది గుర్తొచ్చేది ట్రైన్ సినిమా అవి అందులో కొన్ని క్యారెక్టర్ల పేర్లు గుర్తుండిపోతాయి మనకి గజాల బొక్కా గారు అనే కొన్ని క్యారెక్టర్ల పేరు నాగరాజు గారు అలా క్యారెక్టర్ల పేర్లు గుర్తుంటాయి బికాజ్ వాళ్ళ క్యారెక్టరైజేషన్ అంత బాగుంటుంది కాబట్టి ఈ సినిమాలో కూడా మీరు సినిమా చూసి బయటకు వచ్చిన తర్వాత క్యారెక్టర్ పేర్లు గుర్తుంటాయి రుద్ర అని శంకర్ అని గణేష్ అని ఆర్గన్ డేవిడ్ అని అలా అందరి పేర్లు గుర్తుంటాయి అంత మంచి క్యారెక్టరైజేషన్ క్రియేట్ చేసేవాళ్ళ దాదాపుగా ఒక పదిహేను ఇరవై మంది ఉంటారు అందరికి సపరేట్ ట్రాక్ ఉంటుంది బేసిక్గా మనం అంటే వీడు ఎలా బిహేవ్ చేయాలి వీడు ఎలా బిహేవ్ చేయాలి అని చెప్పేది ఆయనే ఎందుకంటే ఆయన చెప్తేనే మేము అలా బిహేవ్ చేయగలం స్క్రీన్ మీద సో పదిహేను మంది బాడీ లాంగ్వేజ్ ఆయన చేసి చూపించేవాడు పదిహేను మంది ఎలా బిహేవ్ చేయాలో ఆయన చేసి చూపించేవాడు సో ఆయన వల్లే మేము ఇంత ఎనర్జీగా ఉండేవాళ్ళం సో నైట్ నాలుగైనా ఐదైనా ఆయన అంత చీర పిచ్చేవాళ్ళు ఆర్టిస్టులకి థ్యాంక్ యూ సో మచ్ ఉదయాన్న లవ్ యూ ముప్పై ఒకటో తారీఖున మాట్లాడుకుందాం మిగతాది మనం పర్సనల్గా లవ్ యూ లవ్ యూ ఆల్వేస్ ఇంకా నెక్స్ట్ ఆనందాన్ని గురించి మాట్లాడాలి నా అన్న అన్న పక్కన కూర్చున్నప్పుడు నాకు అలా నీళ్ళు తిరుగుతున్నాయి బేసిక్గా థ్యాంక్ యూ అన్న నన్ను నమ్మినందుకు థ్యాంక్ యూ సో మచ్ లవ్ యూ నిజంగా అంటే నేను నేను ఇంత బాగా చేయగలను అని డైరెక్టర్ గారు నమ్మిన యాజ్ హీరోగా వీడు చేస్తాడా స్టేజ్ మీద చేసేవాడు కదా వీడు చేస్తాడా లేదా అని ఒక చిన్న డౌట్ ఉండొచ్చేమో బట్ దాన్ని ఓవర్కమ్ చేసి లేదు వీడు చేస్తాడు అని వర్క్ ఇంకా చేయి ఏదన్నా పంచులు వస్తే చెప్పురా ఏమో మనం యాడ్ చేద్దాం అని చెప్పేసి ఆయన అప్పటికప్పుడు యాడ్ చేసినా కూడా నువ్వు చెప్పకుండా ఓకే ఈ పంచు నేనేసే కన్నా ఇమ్మగాడు వేస్తే బాగా పేలిద్ది అని చెప్పేసి నాతో చెప్పించిన పంచులు కూడా చాలా ఉన్నాయి ఈ సినిమాలో సో థ్యాంక్ యూ సో మచ్ ఆనంద్ అన్న నువ్వు ఒప్పుకోవటం వల్లే నేను ఈ సినిమాలో ఉన్నాను థ్యాంక్ యూ లవ్ యూ అండ్ నువ్వు మంచోడు అన్న చాలా మంచోడు బేసిక్గా రౌడీ బాయ్స్ అంటారు కానీ వీళ్ళు చాలా అబ్బా అంటే వాళ్ళతో జర్నీ చేస్తే నాకు తెలిసిద్ది నిజంగా నేను ఒకవేళ అమ్మాయి పుట్టింటే ఇప్పటికి నీకు ప్రపోజ్ చేసేవాడిని అంత ఇష్టపడిపోతారన్న నీతో ఎవరన్నా వర్క్ చేస్తే అంత మంచివాడు ఆనందాన్ని మంచిోడని నేను ఎందుకు చెప్తున్నాను అంటే అంటే బేసిక్గా అందరికీ కొన్ని ఉంటాయి అంటే నేను బేసిక్గా అందరు వచ్చినప్పుడు గారు వస్తున్నారు అని అలా భయపడేవాడు కానీ నేను నేను ఏం భయపడేవాడు కాదు అబ్బా మా మామ వస్తున్నాడని క్యారియర్లో గురుక్కుంటూ వెళ్ళిపోయేవాడిని అంత క్లోజ్ అయ్యాడు నాకు అండ్ మేము ఒక చోట రా రాచకుండా అక్కడ ఫారెస్ట్ లాంటి ప్లేస్ అది అక్కడ మేము షూటింగ్ చేస్తున్నాం చేస్తుంటే అక్కడికి బేసిక్గా కార్లు కానీ క్యారీవ్యాన్లు కానీ చాలా కష్టం కొండ మీద బట్ ఒకటే క్యారీవ్యాన్ అది కూడా డ్రెస్ చేంజ్కి అలా ఒకటే క్యారీవ్యాన్ పెట్టారు సో నాకు అనుకోకుండా ఆ రోజు హెల్త్ కొంచెం ప్రాబ్లం అయిపోయింది అందరూ ఎండలో ఫుల్ ఎండలో అది ఆ షూట్ చేస్తున్నారు నేను వచ్చి క్యారీవ్యాన్లో కూర్చున్నా ఏమైందిరా అని అడిగితే అన్న నాకు కొంచెం సిక్ అయినట్టుంది కడుపు అంత ఎదులా ఉందనంటే సరేరా పడుకో అని చెప్పి ఆయన ఫుల్ ఆ కొండ అంతా పైకెక్కి దిగి అంతా అలిసిపోయి ఉన్నారు ఆ రోజు సో పడుకోరా పర్లేదు నేను ఇక్కడ కూర్చుంటానులే అన్నారు లేదులే అని అంటే లేదు పడుకో పర్లేదు నాకేం నిద్ర రావట్లేదు నువ్వు పడుకో అని కొంచెం బ్రష్ తీసుకొని నేను పడుకోమని నా కాళ్ళ దగ్గర పడుకున్నారు ఎవరబ్బా ఈ ఈరోజులు ఇలాంటి హీరో ఉండేది నిజంగా లవ్ యూ అనా లవ్ యూ సో మచ్ నాకు ఆ రోజు నాకు ఆ రోజు ఆ రోజు అనుకున్న అబ్బా ఎలాంటి మనుషులు అంటే ఇంత ఉండి కూడా డౌన్ చేస్తుంటారా అని నిజంగా లవ్ యూ అనా నీతో ఆ షూటింగ్ చేసి ప్యాకప్ అయిపోయాక కూడా గుర్తొచ్చేసేవాడు ఆ మనిషి అంత అంత మంచివాడు థ్యాంక్ యూ సో మచ్ అన్న థ్యాంక్ యూ సో మచ్ నన్ను నమ్మినందుకు థ్యాంక్ యూ సో మచ్ అండ్ మీ సినిమాలో ఈ కెమిస్ట్రీ చూస్తారు మా ఇద్దరిది వాళ్ళందరూ చెప్పినట్టే ఆ మ్యాజిక్ వర్కౌట్ అవుతుంది ఆ సినిమా డ్యామ్ షూర్ మీరు పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేస్తారు శంకర్ గణేష్ల ఆ కెమిస్ట్రీని థ్యాంక్ యూ సో మచ్ అన్న వన్స్ అగైన్ ఆనందన్న అండ్ మా ప్రొడ్యూసర్స్ గురించి మాట్లాడాలి సారీ ఎక్కువ టైం తీసుకున్నాను నేను అనుకోవద్దు క్షమించండి వంశీ గారు కేదార్ గారు థ్యాంక్ యూ సో మచ్ ఎప్పటికప్పుడు మమ్మల్ని చేర్ చేసి ప్రమోషన్స్లో కాని ఏం చెప్పినా పర్లేదు మన్యల్ ఇది వర్కౌట్ అయితే చెయ్యి అని మాతో చేయించారు అలా చేయించినాయి ఈ పాడ్కాస్ట్ ఇవన్నీ థ్యాంక్ యూ సో మచ్ మీరు దగ్గరుండి మమ్మల్ని చీరప్ చేసినందుకు థ్యాంక్ యూ సో మచ్ అండ్ నెక్స్ట్ మా సినిమాకి వన్ ఆఫ్ ద హీరో అని చెప్పొచ్చు చేతన్ భరద్వాజ్ గారు అబ్బా ఇరగొట్టేశారు సార్ మ్యూజిక్ నేను ఈ సినిమా చూసినప్పుడు మైండ్ పోయింది నాకు మీ మ్యూజిక్ విని సూపర్ సార్ లాస్ట్లో ఫైనల్లో మీరందరూ లేచి దండం పెడతారు అలాంటి బీజం ఆ సూపర్ సార్ ఎర్ర కొట్టేశారు థ్యాంక్ యూ సో మచ్ అంత మంచి మ్యూజిక్ ఇచ్చినందుకు అండ్ ఇంకా నాతో పాటు వర్క్ చేసిన మా కోఆర్టిస్టులు ప్రిన్స్ యావర్ నాకు బెస్ట్ ఫ్రెండ్ అయిపోయాడు వాడు ఈ సినిమాతో తర్వాత రుద్రాన్న నేను రుద్రానే పిలుస్తాను కృష్ణ చైతన్యాన్ని రుద్రాన్న అండ్ ఇంకా మా రుద్రాన్న వెనకాల కూర్చుంటారు మహర్షి అండ్ చాలామంది థ్యాంక్ యూ సో మచ్ గాయస్ అండ్ మా హీరోయిన్స్ బ్యూటిఫుల్ హీరోయిన్స్ థ్యాంక్ యూ సో మచ్ ఆనందాన్ని కన్నా నన్నే బాగా చూసుకున్నారు సెట్లో థ్యాంక్ యూ సో మచ్ లవ్యూ ఇద్దరికి ఒకేసారి లవ్యూ చెప్తున్నాను థ్యాంక్ యూ సో మచ్ అండ్ విజయ్ మాస్టర్ కుమ్మేశారు ఏ రీల్స్లో చూసినా మీ పిచ్చిగా నచ్చేసరి ఉంది నేను చేయలేకపోయాను సారీ నాకు అంత డ్యాన్స్ రాదు కాబట్టి క్షమించండి ఏమనుకోకండి అండ్ అంజీ మాస్టర్ ఫైట్స్ అదే చేజ్ సీక్వెన్స్ అదరగొట్టారు ఒక సీక్వెన్స్లో అయితే నన్ను గుద్దేశారు కారు పెట్టి బట్ పర్లేదు ఈరోజు ఉండే కాదు ఆ రోజు ఏదన్నా అయినట్టే బట్ సూపర్ మాస్టర్ చేజ్ అదరగొట్టేశారు మర్చిపోయి ఉంటే క్షమించండి థ్యాంక్ యూ సో మచ్ ముప్పై ఒకటిన మా సినిమా రిలీజ్ అవుతుంది సో తప్పకుండా థియేటర్స్కి వెళ్ళండి ఫ్యామిలీ మొత్తం వెళ్ళి అంటే ఈ ఎండాకాలంలో బేసిక్గా నేను డైలీ సినిమాలు చూస్తాను నేను కూడా ఒక సినిమా కూడా వెళ్ళైపోయాను బికాస్ ఆఫ్ తక్కువ ఉన్నాయి కాబట్టి సినిమాలు సో ఈ ఈ వేసవ కాలంలో హ్యాపీగా ఫ్యామిలీ మొత్తం వెళ్ళి కూర్చొని కడుపుబ్బ నవ్వుకొని వచ్చే సినిమా మా గమ్ గణేష సో తప్పకుండా వెళ్ళి ఈ థర్టీ ఫస్ట్ చూస్తారని మనస్ఫూర్తిగా కొనుకుంటున్నాను థ్యాంక్ యూ లవ్ యూ ఆల్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఇప్పటివరకు మేము నవ్వించే నే చూసాం కానీ ఇలా ఇమోషనల్ అయ్యే నాకు డౌట్ ఉంది యాక్చువల్లీ అంటే ఇప్పుడు మన ఒక సింగర్ డాన్సర్ రైటర్ ఉన్నాడని కనుక్కోవచ్చు దొంగ ఉన్నాడని ఎలా కనుక్కుంటాం అసలు మీరు ఎలా కనుక్కున్నారు అదే మా కెమిస్ట్రీ మీరు సినిమాలో చూస్తారు ఏం చేయబోతున్నాడో ముందే అంత అంత బాండింగ్ ఉంటది మాకు సినిమాలో అండ్ మా మామకు నేనంటే అంత ఇష్టం అంటే ట్యాటూ కూడా వేయించుకుంటాను నా పేరు తేలుద్దాం అటు అటు ఎవరి పేరు తెలిసి తీరాలి అన్నట్టు ఉంది అనమాట ఓకే దాని గురించి మాట్లాడదాం తర్వాత అయితే గణేష్ మన సినిమాలో మెయిన్ రోల్ కదా సో వినాయక చవితి అందరికి ఫేవరెట్ ఫెస్టివల్ మనకి పూజ దగ్గర నుంచి నిమజ్జనం వరకు బోల్డ్ మెమరీస్ ఉంటాయి కాబట్టి యువర్ ఫేవరెట్ మెమరీ ఆఫ్ వినాయక చవితి ఆర్ నిమజ్జనం ఏదన్నా సరే నేను ప్రసాదం టైంకి వెళ్ళే ఉండండి పూజ ప్రసాదం పెట్టేట పులిహోర పులిహోర ఉంటాయి కదా అవి నాకు ఫేవరెట్ అండ్ ఊరేగింపులప్పుడు తప్పట్లతో అట్లతో ఊరేగిస్తారు కదా దాని ముందు డాన్స్ చేస్తూ ఉంటారు డాన్స్ కాదండి అది అది వేరే అది చిన్నదే వేరేది ఉంటది డాన్స్ ఇది కూని అంటే ఇందులో గణేషుడితో ఏదన్నా మెమరీ ఉందా ఇందులో మేము ఎక్కువ ట్రావెల్ అయింది ఆ గణేషుని తోనే ట్రావెల్ అవుతాం సినిమా అంతా సో చాలా మెమొరీస్ ఉన్నాయి చెప్పకూడదు అలాంటిది ఏమిటో ఇంత అమాయకంగా ఇంత ఇన్నోసెంట్ గా మాట్లాడడం నేను ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను కొత్త ఇమాని కొత్త ఇమాన్యువల్ కనిపిస్తున్నారు ఇక్కడ నాకు బట్ ఎనీవేస్ మేము అయితే వెయిట్ చేస్తున్నాము మీ ఇద్దరి కామెడీని ఎంజాయ్ చేయడానికి థ్యాంక్ యూ సో మచ్ ఇమాన్యువల్ గారు